Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నిజామాబాద్ పట్టణంలోని MR multi speciality hospital DrSarfaraz గారి దగ్గర ఉన్నాం. MBBS, MS. ఈ సార్ న్యూరో సర్జరీకి సంబంధించి స్పెషల్ డాక్టర్. సార్ దగ్గర తలకు సంబంధించి గాయాలైనప్పుడు ఎలాంటి ఆపరేషన్ చేసుకోవాలి, ఏ విధంగా జీవన శైలి ఉండాలని అడిగి తెలుసుకుందాం. సార్, నమస్కారం. సార్, ఇప్పుడు యాక్సిడెంట్లో చాలా మందికి తలకు దెబ్బలు తగులుతుంటాయి. అటువంటి సందర్భంలో వారి జీవన శైలి మొత్తం మారిపోతుంది. వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది? సర్జరీ చేస్తే ఏ రకంగా జీవించాలి?
కామన్లీ మనకి హెడ్ ఇంజరీస్ అంತೀವಿ. HeadInjuries usually road traffic, 90% of the times road traffic accidents లో అవుతుంది. దీనికి మెయిన్ కారణ drink and drive, drinking and drive, careless driving నుంచి మనకి యాక్సిడెంట్స్ ఆగి HeadInjury ఆగేది అవకాశం ఉంటాయి. జొತೆಗೆ ఇంకా ఒకటి ఏమంటే మనకి పని చేయని జాగాలు, యూజువల్లీ ఫ్యాక్టరీ వర్కర్స్ లో లేకపోతే హెవీ మిషనరీ వర్క్ చేయనప్పుడు ఫ్యాక్టరీ ఇన్సిడెంట్స్ ఆగి HeadInjury ఆగదు ఛాన్సెస్ ఉన్నాయి. సో దీనికి పేషెంట్ కి ఏం సిమ్టమ్స్ వస్తున్నాయి హెడ్ ఇంజరీస్ అయిన తర్వాత? యూజువల్లీ పేషెంట్ ఫస్ట్ అన్కాన్షియస్ అయిపోతారు. అన్కాన్షియస్ ఆగిపోయి పేషెంట్స్ కి Fits రావచ్చు, వామిటింగ్ ఆగి Fits రావచ్చు. మళ్ళీ పేషెంట్స్ కి చేతి కాలు పడిపోదు అవకాశం కూడా రావచ్చు. మళ్ళీ నెత్తిಗೆ దెబ్బ తగిలి ఇక్కడ ఓపెన్ ఆగి స్కాల్ప్ నుంచి, హెడ్ నుంచి బ్లీడింగ్ ఆగోదు ఛాన్సెస్ ఉంటాయి. సో మన ఫస్ట్ పేషెంట్ వచ్చిన తర్వాత పేషెంట్ కి ఇమీడియట్ ఆగి స్కానింగ్ చేస్తారు. స్కానింగ్ అంటే CtScan, MRI scans ఉంటాయి, అది స్కానింగ్ చేస్తారు. స్కానింగ్ చేసిన తర్వాత ఏ రకంది HeadInjury ఉంది లోపల దానికి కేటగరైజ్ చేస్తాయి. ఇతర వేరే వేరే రకంది హెడ్ ఇంజరీస్ ఉంటాయి. కామన్లీ EDH, extradural haemorrhage ಅಂತ చెప్పేసి, SDH, subdural haemorrhage, skull vault fractures, ఇట్లా ఇంజురీస్ ఆగదు ఛాన్సెస్ ఉంటాయి. సో దీంట్లో ఎంత జల్దీ ఎంత ఎమర్జెన్సీ ఆపరేషన్ చేస్తారో అంత పేషెంట్ లైఫ్ సేవింగ్ కి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మన పేషెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్లీ స్కానింగ్ చేసి immediately within half an hour surgery చేసి పేషెంట్ లైఫ్ ను సేవ్ చేయవచ్చు. సో కొన్ని పేషెంట్స్ కి ఆపరేషన్ చేయతర ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని పేషెంట్ కి ఆపరేషన్ చేయలేకుంటే అట్లానే వెంటిలేటర్ పైన మేనేజ్ చేయొద్దు కూడా ఇంజురీస్ ఉంటాయి. సో న్యూరో సర్జరీ ಅಲ್ಲಿ every minute is very important ఉంటాయి.
సార్, ప్రమాదంలో ఒక్కొక్కసారి తలకు దెబ్బ తగులుతుంది, కానీ మనిషి యాక్టివ్ గానే ఉంటారు. ఒక వారం తర్వాత, 15 డేస్ తర్వాత తన పక్షవాతంతో కాళ్ళు చేతులు పడిపోతాయి. మరి అటువంటి వారికి ఎలాంటి ట్రీట్మెంట్ అందజేయాలి మనం?
Yes, exactly, very good question. This is called as lucid interval అంತೀವಿ దీనికి. ఫస్ట్ పేషెంట్ కి దెబ్బ తగిలిన తర్వాత కొంతసేపు ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ అన్కాన్షియస్ ఆగి మళ్ళీ నార్మల్ అయిపోతారు. కొన్ని పేషెంట్స్ 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత, 4 డేస్ తర్వాత మళ్ళీ హెడేక్ పెరిగి అన్కాన్షియస్ ఆగి చేతి కాళ్ళు పారాలైసిస్ వచ్చేది ఛాన్సెస్ ఉంటాయి. ఈ మంచి మంచిగా ఈరోజు పీరియడ్ కి లూసిడ్ ఇంటర్వల్ అంటే చెప్తుంది. సో అట్లా కండిషన్స్ లో మళ్ళీ వాపస్ ఇమీడియట్ ఆగి స్కాన్ రిపీట్ చేసి మళ్ళీ సర్జరీ చేయదు అవకాశం ఉండొచ్చు. సో సర్జరీ చేసిన తర్వాత పేషెంట్ ఆల్మోస్ట్ రికవర్ అయిపోతారు.
ఓకే సార్, ఇప్పుడు తలకు దెబ్బ తగిలినప్పుడు మెడ భాగంలో కూడా చాలా ఎముకలు దెబ్బతింటుంటాయి.
ఎస్.
Yes, head injuries usually are complex injuries. దీంట్లో జొತೆಗೆ వేరే ఇంజురీస్ కూడా ఉండొచ్చు. ఛాతీలో, కడుపులో, లేకపోతే మన వెన్పూసలో కూడా ఇంజురీ ఉండొచ్చు. వెన్పూస ఇంజురీ ఎట్లా తెలుస్తుంది సార్ మనకి అంటే, యూజువల్లీ మెడలో లేకపోతే నడు పోర్షన్ లో ఇంజురీ వచ్చదు. మెడ మళ్ళీ నడు పోర్షన్ లో ఇంజురీ వచ్చేది ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా వస్తే సిమ్టమ్స్ ఏముంటాయి సార్? మెడలో ఏమైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ మెడ నొప్పి వస్తుంది, మళ్ళీ తర్వాత చేతి కాలు రెండు పడిపోతుంది. సపోజ్ నడులో ప్రాబ్లం వస్తే నడు దగ్గర నొప్పి వచ్చి కాలు ఒకటి పడిపోతుంది. జొತೆಗೆ మూత్ర మోషన్ లో ప్రాబ్లం కూడా రావచ్చు. సో ఇట్లా కండిషన్ లో దీనికి కూడా స్కానింగ్ చేయాలి వస్తుంది. MRI scan చేసి దానికి సపరేట్ సపరేట్ సర్జరీస్ ఉంటాయి. తర్వాత డిసిషన్ తీసుకొని అది ఇంజురీస్కి అప్రోప్రియేట్లీ సర్జరీ చేయాలి పరిస్థితి రావచ్చు. సో ఒకసారి సర్జరీ, ఇది కూడా సర్జరీ, నరాలది సర్జరీ ఎంత జల్దీ చేస్తారో అంత మంచిగా రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So neuro surgery anyway, brain or spine, so minute means muscle, every minute is important.
Sir, ఇప్పుడు వెన్నుముకకు కానీ మిరుసుల దగ్గర కానీ బొక్కలు దెబ్బతిన్నా, నరాలు దెబ్బతిన్నా బ్రెయిన్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
No, usually isolated injuries అంటే స్పైన్ ఇంజరీస్ వేరే ఓన్లీ మెడ లేకపోతే నడులో ఇంజరీస్ ఉంటే అదే పోర్షన్ ఒకటి సర్జరీ చేసి రిపేర్ చేయవచ్చు. ఇది సర్జరీ చేసిన తర్వాత యూజువల్లీ మెడాగే బ్రెయిన్ಗೆ యూజువల్లీ ఏం ప్రాబ్లమ్స్ రాదు.
ఓకే సార్, ఇప్పుడు చలికాలం కామూలంగా చాలా మంది చెవులలో పుల్లలు పెడుతుంటారు లేదా ఏదన్నా ఆయిల్ లాంటివి వేస్తుంటారు. దీని మూలంగా బ్రెయిన్ కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా?
Yes, 100% correct. Again good question. Suppose మన కేర్లెస్ ఆగి ఏమన్నా స్టిక్ చేసుకుంటే ఇయర్ లో మనకు ఒకటి బ్యారియర్ ఉంటాయి లోపల, టింపానిక్ మెంబ్రేన్ అని. అది అవుటర్ ఇయర్ మళ్ళీ ఇన్నర్ ఇయర్ కి సపరేట్ చేయదు, ఒకటి బ్యారియర్. ఆ సపోజ్ టింపానిక్ మెంబ్రేన్ కి రప్చర్ అయితే మన బయటది ఎన్విరాన్మెంట్ the contamination లోపట చెవిలో వెళ్ళొచ్చు. సపోజ్ లోపట చెవికి ఒకసారి ఇన్ఫెక్షన్ అయితే అది బ్రెయిన్ కి స్ప్రెడ్ అవ్వదు ఛాన్సెస్ ఉంటాయి. లోపట కనెక్షన్స్ ఉంటాయి, దాంట్లో నుంచి బ్రెయిన్ కి ఇన్ఫెక్షన్ ఆగి మెనింజైటిస్, సెరిబ్రల్ యాబ్సెస్ అవ్వదు ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
సార్, ఇప్పుడు ప్రమాదం
ఏమైనా ఇయర్ వ్యాక్స్ ఏమైనా అట్లా ఇంపాక్టెడ్ ఉంటే it is better to consult doctor. Doctor న కన్సల్ట్ చేయి అండర్ సూపర్విజన్ అది తీసుకోవాలి.
సార్, ఇప్పుడు సమాజంలో ప్రజల మధ్య ఒక పెద్ద అపోహ ఉంది, షుగర్ పేషెంట్లకు బ్రెయిన్ సర్జరీ చేసినప్పుడు బతికే అవకాశాలు తక్కువ ఉంది. అది ఎంతవరకు నిజం?
నేను sugar is not a contraindication for any surgery. ఏమన్నా సర్జరీ ఉండాలి, షుగర్ ఉంది పేషెంట్ కి రిస్క్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది డెఫినెట్లీ యూజువల్లీ. ఎందుకంటే షుగర్ మన మొత్తం బాడీకి ఎఫెక్ట్ చేయవద్దు. షుగర్ నుంచి బ్రెయిన్, హార్ట్, కిడ్నీస్ అన్ని ఆర్గన్స్ ఎఫెక్ట్ అవ్వదు ఛాన్సెస్ ఉన్నాయి. సో సపోజ్ మన షుగర్ నుంచి పేషెంట్ కి ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అట్లా క్రిటికల్ పేషెంట్స్ కి బ్రెయిన్ సర్జరీ చేస్తే ఆల్రెడీ ఇంకా స్ట్రెస్ పైన స్ట్రెస్, ఆల్రెడీ బాడీ స్ట్రెస్ లో ఉంది, సర్జరీ చేస్తే ఇంకా డబల్ స్ట్రెస్ అది. ఆ స్ట్రెస్ లో వేరియస్ ఆర్గన్స్ ఫెయిల్యూర్ అవ్వదు ఛాన్సెస్ ఉంటాయి.
చూశారుగా మిత్రులారా, DrSarfaraz గారు వాస్తవానికి తెలంగాణ గోల్డ్ మెడలిస్ట్, MBBS MS MCH లో న్యూరో సర్జన్ లో. సార్ చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తూ బ్రెయిన్కి సంబంధించిన ఏ సమస్య వచ్చినా డాక్టర్ అని కలవాలని కోరుకుంటున్నాం. నమస్కారం సార్.